అభివృద్ధిలో వెనకబడిన మేడ్చల్ 1వ వార్డ్. వసూళ్ల మీద ఉన్న ధ్యాస అభివృద్ధి మీద లేదా? వార్డులో ఉన్న సమస్యలు మీ కళ్లకు కనిపిస్తలేవా? గురువారం రాత్రి గుంతలో పడిన యువకుడు. సమస్యల వలయంలో మేడ్చల్ 1వ వార్డ్. దుమ్మెత్తిపోస్తున్న ప్రజలు. చీకటి పడితే వెలగని స్ట్రీట్ లైట్లు, వోల్టేజ్ ప్రాబ్లంతో అవస్థలు. ఇప్పటి వరకు తిన్నది చాలు, ఉన్న కొన్ని రోజులైనా పనిచేయని కౌన్సిలర్ అంటున్న సూర్యనగర్ వాసులు.
మేడ్చల్ నియోజకవర్గంలోని మేడ్చల్ మున్సిపాలిటీ 1వ వార్డులో ఉన్నాం. 1వ వార్డు కౌన్సిలరు ప్రజా సమస్యలను గాలికి వదిలేసి నిక్షేపం చేస్తున్నాడు. ప్రస్తుతం మనం 1వ వార్డులో ఉన్నాము. 1వ వార్డు రోడ్లు దుస్థితి చూసినట్టయితే మ్యాన్హోల్ అంతా ప్రమాదకరంగా తెరిచి ఉన్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. గత రాత్రే ఈ మ్యాన్హోల్లో ఒక బైక్ పై నుండి ఒక అబ్బాయి కింద పడడం అని జరిగిందని కాలనీవాసులు చెప్తారు. గత కొన్ని రోజుల నుంచి ఈ మ్యాన్హోల్ ఇలాగే ఉన్నా సరే నాయకులు ఒక్కరు కూడా వచ్చి పట్టించుకుంటలేరు అనేసి కాలనీవాసులు చెప్తారు. అసలు లోపల కాలనీ పరిస్థితి ఎలా ఉంది, సీసీ రోడ్లు డ్రైనేజ్ ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి పరీక్షిద్దాం.
మేడ్చల్ మున్సిపాలిటీలోని 1వ వార్డులో సమస్యలు అన్నీ ఇన్ని కావు. పలు కాలనీలలో సీసీ రోడ్లు లేక, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేక ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా 6 దాటితే ఆడవాళ్లు బయటికి వెళ్లాలంటే భయం. కాలనీలో స్ట్రీట్ లైట్లు వెలగవు. ఓవైపు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మేడ్చల్ మున్సిపాలిటీ అభివృద్ధి వైపు దూసుకెళ్తోంది అని చెబుతుంటే ఇప్పటికీ వార్డులో సరైన సీసీ రోడ్డు లేక ఓట్లేసిన ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. నూతనంగా ఏర్పడ్డ మేడ్చల్ మున్సిపాలిటీ 4 ఏండ్లు గడుస్తున్నా ఇంకా చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చకపోవడం విడ్డూరం. 1వ వార్డులో మ్యాన్ హోల్స్ పూర్తిగా ధ్వంసమయ్యి ప్రమాదంకి చేరువలో ఉన్నాయి. స్థానిక కౌన్సిలర్ గాని మున్సిపల్ అధికారులు గాని వార్డులో పర్యటించక, ఇబ్బందులు పట్టించుకోక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇకనైనా మున్సిపల్ అధికారులు 1వ వార్డులో పర్యటించి స్థానిక ప్రజలను సమస్యలు అడిగి పరిష్కరించాలని కాలనీవాసులతో RJ News కోరుతున్నారు.